హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం 5 ఫింగర్ కాన్సెప్ట్స్ గురించి, ఆధ్యాత్మికత, 5 వేళల్లో ఆధ్యాత్మికత గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదట లిటిల్ ఫింగర్. లిటిల్ ఫింగర్ ఉంగరపు వేలు, రింగ్ ఫింగర్, మిడిల్ ఫింగర్, చూపుడు వేలు, మరి బొటన వేలు. దీన్ని లిటిల్ ఫింగర్ని శరీరంగాను, ఇది రింగ్ ఫింగర్ని మరి మనస్సుగాను, మిడిల్ ఫింగర్ని బుద్ధిగాను, చూపుడు వేలుని ఆత్మ, జీవాత్మగాను, ఇది పరమాత్మగాను మనం తెలుసుకుందాం. శరీరానికి చక్కటి ఆహారం కావాలి. శరీరం నిలబడాలంటే ఆహారం కావాలి. చక్కటి ఆహారం అంటే యుక్తాహారం. యుక్తాహారం అంటే శాకాహారం. శాకాహారం ద్వారానే చక్కగా ఆరోగ్యం అనేది సమకూరుతుంది. ఇక ఉంగరం వేలు మనస్సు, మనస్సుకు ప్రతీక. మనస్సు అంటే మనస్సుకి ఏం కావాలి? ఆహారం కాదు. మనస్సుకి కావాల్సింది చక్కటి సంగీతము, ఇలాంటివి మనసు ఇవ్వాలి. అంటే సంగీతము ఇవన్నీ కూడాను ఉల్లాసపరిచేవి ఇవ్వాలి. బుద్ధి, థర్డ్ వచ్చి బుద్ధి. బుద్ధి అంటే బుద్ధి వికాసానికి పనికొచ్చే ఆత్మజ్ఞానాన్ని అందించే పుస్తకాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీల్లో ఎన్నో రకాలైన బుక్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ పుస్తకాలు అందరూ కూడాను రెగ్యులర్గా చదవాలి. చక్కటి సంగీతం వినాలి. బుద్ధి అంటే ఈ బుద్ధి వికాసానికి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాల్సి వస్తుంది. ఈ మరి చూపుడు వేలు, చూపుడు వేలు వచ్చేటప్పటికి ఇది జీవాత్మ. జీవాత్మకి ధ్యానం కావాలి. ధ్యానం అంటే తను తాను తెలుసుకోవడం కోసం ప్రతి ఒక్కరు కూడాను తాను ఎవరు అనేది తెలుసుకోవాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ప్రతి ఒక్కరు ధ్యానం చేస్తూ తన్ని తాను తెలుసుకుంటూ ఆ తర్వాత వచ్చేటప్పటికి అందరికీ ఫ్రీగా నేర్పాలి ధ్యానం. ధ్యానం అనే దాన్ని, అనే ధర్మాన్ని ప్రతి ఒక్కరికి ఫ్రీగా నేర్పడం పరమాత్మ అంటే సేవ. ఏ డబ్బులు ఏది తీసుకోకుండా ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని, శాకాహారాన్ని ఎప్పుడైతే నేర్పుతూ ఉంటామో ఈ జీవుడు పరమాత్ముడు అవుతాడు. జీవాత్మ పరమాత్మ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఇంకొక విషయాన్ని కూడా తెలుసుకుందాం. ఈ 5 ఫింగర్స్ అంటే ఈ 5 వేళల్లో ఇంకో విషయాన్ని కూడా తెలుసుకోవచ్చు. ఈ చిటికిన వేలు వచ్చి తమో గుణం, గుణాలు, తమో గుణాన్ని సూచిస్తుంది. చిటికిన వేలు తమో గుణం అంటే కుంభకర్ణుడు. శరీరం వత్ ఆహారము, తిండి, నిద్ర. ఈ గుణాల వారు దీనికి ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు, తినటానికి, నిద్రపోవటానికి. దీనికి ఈ మళ్ళీ ఇక్కడి నుంచి పైన నుంచి కిందకి దిగి మళ్ళీ మనసు స్థితికి రావడానికి కొన్ని జన్మలు పడుతుంది, 100 జన్మలు పట్టొచ్చు.
ఈ 100 జన్మల్లో దీనికి తినటం, నిద్రపోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తూ అనేక జన్మలు గడిపేస్తాడు ఈ గుణం వారు, కుంభకర్ణులు లాంటి వారు అన్నమాట. అదేవిధంగా ఇది తమో గుణం, రజోగుణం. రింగ్ ఫింగర్ వచ్చి రజోగుణం. రజోగుణం అంటే రజోగుణానికి ప్రతీక రావణాసురుడు. రావణాసురుడు తెలుసు కదా మనకు అందరికీ రావణాసురుని కథ గురించి. అంతా నాకే కావాలి, అందరూ నా చెప్పు కిందే ఉండాలి, అసుర దీంతో ఉంటారు ఆలోచనలతో. ఇలాగ కొన్ని గుణాలు కొన్ని వందల వందల జన్మలు, 100 జన్మలు, 150 జన్మలు ఇలా గడిపేస్తారు ఈ గుణంతో. ఆ తర్వాత మెల్లిగా ఈ నుంచి మధ్య దీన్ని ఏమంటారంటే బుద్ధి, తమో గుణము, రజోగుణము, సాత్విక గుణం. సాత్విక గుణంలోకి వచ్చేస్తారు కొన్ని జన్మలైన తర్వాత. ఈ సాత్విక గుణం అంటే విభీషణుడికి ప్రతీక. అంటే ఎక్కడ ఈ గుణాల నుంచి నేర్చుకున్నది అయిపోయిన తర్వాత ఈ గుణంలోకి వస్తారు. వచ్చినప్పుడు ఎక్కడ ఆధ్యాత్మిక సత్సంగాలు జరిగితే అక్కడికి వెళ్ళటం, శ్లోకాలు వినటం అవి చేస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడి నుంచి మెల్లిగా ఈ దిగి దిగి ఈ 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు పుట్టడం, జన్మించడం, ఈ గుణాల నుంచి మెల్లిగా పైకి వస్తారు. తమ శుద్ధ సాత్వికం అంటే ఆంజనేయ స్వామి శుద్ధ సాత్వికంలోకి వస్తారు. అంటే నిర్గుణుడు కాల ఇక్కడ కూడా ధ్యానం నేర్చుకుంటారు. ఇక్కడికి వచ్చినప్పుడు ధ్యానం, ఆంజనేయ స్వామి తెలుసు కదా మనందరికీ, తన మూడో ఏట నుంచి ధ్యానం నేర్చుకున్నాడు. ధ్యానం నేర్చుకొని చక్కగా తాను భగవంతుడు తన శక్తి బాగా శక్తివంతుడయి నిర్గుణుడికి ఇక్కడి నుంచి నిర్గుణుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అంటే నిర్గుణుడు అంటే రాముడు, రాముడికి సేవ చేస్తూ ఉంటారు. ఈ గుణం వారు వీళ్ళకి సేవ చేస్తూ ఉంటారు. ఈ చూడండి, ఈ బుద్ధి అనేది ఇటు ఇటు రెండిటికి సత్వగుణం, సాత్విక గుణం నిర్గుణుడికి మధ్యలో ఉంటుంది. ఇటు వచ్చి తమో గుణము రజోగుణానికి మధ్యలో ఉంటుంది. భౌతిక పరంగా వీళ్ళు రావణాసురుడికి దగ్గర ఉన్నప్పటికీ, రావణాసురుడి దగ్గర ఉన్న ఈ గుణాల వారికి వీళ్ళు దూరం అవుతారు మెల్లిమెల్లిగా. వీళ్ళు ఈ రెండు గుణాల వారికి వీళ్ళు కొద్దిగా వ్యతిరేకంగా కనపడతారు. ఈ రెండు గుణాల వారికి దగ్గర అవుతారు. దగ్గర అయిన తర్వాత ఈ గుణంలోకి వస్తారు, అంటే ఆంజనేయ స్వామి గుణంలోకి. ఆంజనేయ స్వామి గుణంలోకి వచ్చిన తర్వాత ధ్యానం చేసి ఆ నిర్గుణుడు ఎవరైతే శ్రీరామచంద్రుడిని నమ్మి అతనికి సేవ చేస్తూ చేస్తూ అనేక జన్మలు ఇలాగా గడుస్తూ ఉంటుంది. తనంతట తానుగా ధ్యానం చేసుకుంటూ మరి లోక సేవ, సంఘ సేవ, మరి ధ్యాన ప్రచారం ఎవరైతే అనేక జన్మలు చేస్తూ శాకాహారం ధ్యానం గురించి తాను ధ్యానం చేసుకుంటూ అందరికీ ధ్యానం నేర్పుతూ మళ్ళీ తాను శాకాహారం తీసుకుంటూ అందరికీ శాకాహార విశిష్టను తెలియజేస్తూ ప్రపంచం అంతా అందరికీ ఎప్పుడైతే చెప్తూ ఉంటాడో చివరికి నిర్గుణుడు అవుతాడు. ప్రతి ఒక్క మనిషి నిర్గుణుడు అంటే అనేక జన్మల తర్వాత ఒకనొక తన జ్ఞానాన్ని తెలుసుకొని తన యొక్క స్థితికి వస్తున్నాడని శ్రీకృష్ణ భగవానుడు తెలియజేస్తాడు. అంటే ఇవన్నీ గుణాలు దాటుకొని తన జ్ఞానాన్ని తన్ని తాను తెలుసుకొని చివరికి నిర్గుణుడు అవుతాడు. ప్రతి ఒక్కరూ అనే లక్షల మంది కోట్ల మందిలో ఒకానొకడు మాత్రమే ఈ స్థితి నుంచి ఇక్కడికి రావడం జరుగుతుంది. అర్థమైందా my dear friends? ఒకసారి మీరు ఈ వీడియో చూసి మెడిటేషన్లో కూర్చొని మీరు అందరూ కూడాను రివిజన్ చేసుకోవాలి. నేనేం చేయాలి, నిర్గుణుడు అవ్వాలంటే ఏం చేయాలి, నేను ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాను, మీ ఇన్నర్ చెప్తూ ఉంటుంది. నేను తిండి ఆహారానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నావా, లేకపోతే రావణాసురుడిలాగా ఆ పనులు చేయాలి, ఇలాంటి పనులు చేయాలనే దానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నానా, లేకపోతే సత్వగుణానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నానా, ఎక్కడ భగవద్గీత శ్లోకాలు జరుగుతుంటే అక్కడికి వెళ్తాం, సజ్జన సాంగత్యానికి వెళ్తున్నానా, లేకపోతే నాకు ఎవరైతే గురువులు ఉన్నారో వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళు చెప్పిందే ఇంకా తనంతట తానుగా చేయరు, అలా చేస్తున్నానా, లేకపోతే ధ్యానం చేసి ధ్యాన ప్రచారం చేయాలి అనేది ఇన్నర్గా ఎలాగ అనిపిస్తుంది, దాన్ని బట్టి మనం గుణం నిర్ణయించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ని అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.